తనను షూట్ చేయకండి, తను ఇంకా మారలేదు.
విద్య, నీకేం కాదు. ఇక నుంచి మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నీతో కలిపే చెప్తున్నాను రా, మమ్మల్ని వదిలేయండి.
అన్నయ్య, నాకు పిచ్చి పడుతుందా అన్నయ్య? నువ్వు వాళ్ళతో వెళ్ళిపో అన్నయ్య. నీకేమైనా అయితే ఏం చేయాలి?
చూడు విద్య, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
సార్, కార్తీక్తో మాట్లాడండి.
మామ, విద్య మీద నాకు ప్రేమ ఉంది. మర్యాదగా బయటికి రా, లేదంటే మేము లోపలికి వస్తాం.
ఎవరైనా లోపలికి రావడానికి ట్రై చేశారో కాల్ చేస్తాను. మమ్మల్ని ఇలాగే వదిలేయండి.
నేనిప్పుడు విద్య బ్లడ్ టెస్ట్ తీసుకోవడానికి లోపలికి వస్తున్నాను. నువ్వేం చేస్తావో చేసుకో.
రేణుమా, జర భద్రం.
నిజంగా చెప్తున్నా, కాల్ చేస్తాను.
నేను మాత్రమే వచ్చాను.
విద్య,
లోపలికి రండి. నాకు చేయవలసిన టెస్ట్ ఏంటో చెయ్యండి.
ఏమైంది?
విద్యా బ్లడ్లో ఈ వైరస్ చాలా ఎక్కువగా ఉంది. 90%కి పైగా ఇన్ఫెక్ట్ అయింది. ఇంత చిన్న వయసులో ఇంత ధైర్యంగా ఉండడం చాలా గొప్ప విషయం. మా దగ్గరున్న ఏ మందులు ఇప్పుడు నీకు హెల్ప్ చేయలేవు. I'm sorry.
నాకు మీరు హెల్ప్ చేయగలరా?
తప్పకుండా చేస్తాను.
మా అన్నయ్య పర్స్లో ఒక అమ్మాయి ఫోటో ఉంది. వాడికి తనంటే పిచ్చి ప్రేమ. వాళ్ళిద్దరినీ దయచేసి ఒకటి చేస్తారా?
డెఫినెట్గా చేస్తాను.
Thanks అన్నయ్య. నేను మారేలోగా నన్ను షూట్ చేయన్నయ్యా.
నీకేం జరిగినా సరే నేను నీకు తోడుగానే ఉంటాను. ఇక నేను చూసుకుంటాను, నువ్వు బయలుదేరు. బయలుదేరమంటున్నానుగా.
సారీ మామ.
కార్తీక్, దయచేసి కోప్పడకుండా మేము చెప్పేది ప్రశాంతంగా వినండి. మేమెవరం విద్యను చంపడానికి రాలేదు. మనందరినీ కాపాడబోతున్నది విద్యే కార్తీక్.
ఏమంటున్నారు?
విద్య బాడీలోకి వైరస్ వెళ్లి మోర్ దెన్ 1 అవర్ అయింది. కానీ తను ఇంతవరకు మారలేదు. సహజంగా తన బాడీలో ఆ వైరస్ ఎదిరించి పోరాడే శక్తి ఉంది.
మీ చీఫ్ డాక్టర్ వాడు మాత్రం ఎలా అంతసేపు తట్టుకున్నాడు?
చెప్పేది అర్థం చేసుకోండి కార్తీక్. చీఫ్ డాక్టర్కి ఏర్పడింది చిన్న ఘాటు. ఆయన వైరస్ కన్సెప్ట్ తట్టుకోగలిగారు.
ఆ వైరస్కి అసలు మందే లేదని చెప్పారుగా. అందరూ కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి.
లేదు కార్తీక్, నేను చెప్పేది కొంచెం.
డాక్టర్ చెప్తున్నది నిజమే. ప్రపంచంలో ఉన్న అన్ని వ్యాధులకి కొందరిలో సహజంగానే ఎదిరించే శక్తి ఉంటుంది. వాళ్ళ శరీరంలో న్యాచురల్గానే యాంటీబాడీస్ తయారవుతాయి. మన విద్యా శరీరంలో ఉన్న యాంటీబాడీసే ఆ వైరస్కి మందు.
అవును మామ, డాక్టర్ గారు బయట అంత వివరంగా చెప్పారు. ఇప్పుడు మనల్ని కాపాడేది మన చెల్లెలు విద్యనే మామ.
విద్య ద్వారా ఈ వైరస్కు పరిష్కారాన్ని చూపించిన దేవుడు తప్పకుండా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే మార్గాన్ని చూపిస్తాడు.
దేవుడా, ఇప్పుడు జరంత వర్షం కురిపిస్తే చాలు, మేమందరం కూడా హాస్పిటల్ గురుకుతాం.
కాపాడు. వర్షం వస్తే ఇక్కడి నుంచి అంత దూరం ఎలా ఉరుకుతాం?
వాటికి నీళ్ళంటే అలర్జీ కదా.
అయితే మా కంపెనీ బండి తీసుకుని మనం.
ఇంకొకసారి కంపెనీ బండి గురించి మాట్లాడమంటే పీక పిసికేస్తాను.
మా కంపెనీ బండి ఏమిటో కూడా నీకు తెలీదు
నోరు మూస్తావా?
రే, వాడిని చెప్పని.
సార్. మా కంపెనీ బండి ఏమిటో మీకు తెలుసా? కంపెనీ బండి కండెమ్డ్. అయ్యో, 10 రోజులుగా పస్తున్న వాళ్ళ దూకుతున్నారే.
ముందు ఎవరిని బలిపశువుని చేద్దాం?
వీడే మామ బాగా బలిసున్నాడు.
ఏంటి నేనా? వద్దు సార్, నేను వెనకే ఉంటాను సార్, ప్లీజ్.
పిల్లి మీద నీళ్లు తెస్తే ఉరికి పారిపోతుంది కదా ఈ ఇల్లు అంతే.
ఈ ఎలుగుబంటికి అందులో ఏంటో సంతోషం. నీళ్ళు.
ఏంటి రేణు నువ్విలా చేసావు? ముందే వచ్చుండొచ్చు కదా. పిచ్చిదాల్లా ప్రవర్తించావేంటి?
నవీన్, ఇంకొద్దిసేపట్లో ఇన్ఫెక్టెడ్ పీపుల్ లోపలికి వచ్చేస్తారు. నువ్వు డాక్టర్ ఫణితో కలిసి ఆ వైరస్కి మందు కనిపెట్టడానికి హెల్ప్ చేయి. నా గురించి వరి అవ్వకు. It's not in your hands. నన్ను కాపాడడం నీ వల్ల కాదు.
నిన్న అక్కడి నుంచి బయటికి తీసుకురావడానికి చిన్న అవకాశమన్నా వచ్చుండేవాణ్ణి. నేను కలిసి చావడం తప్ప ప్రయోజనం లేదు.
నాకు తెలుసు నవీన్, నన్ను కాపాడడానికి 1% ఛాన్స్ ఉన్నా నువ్వు వచ్చేవాడివి.
లక్షలో ఒక ఛాన్స్ ఉన్నా నేను వచ్చుండేవాణ్ణి. You know that Renu, but it's pure suicide. Renu, I'm talking to you. Renu, Are you there? నా మాట వినిపిస్తుందా? Renu, are you there? Renu, Renu, are you there? Hello, I love you.
ఏమైంది నీకు? నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు మా నాన్న ఎవరూ రాలేదు, నువ్వెందుకొచ్చావు?
రా, నిన్ను అటువైపు తీసుకెళ్తాను.
ఏ ఏంటిది? ఏమైంది? చూడిక్కడ. అయ్యో, don't worry, నీకేం కాదు. నీకు విద్యకి ఒకే రక్తం అయి ఉంటుంది.
నీ ఒంట్లో ప్రవహించే ఒక్కో రక్తబొట్టుని నాకు పీల్చేయాలనుంది. నేను ఖచ్చితంగా మారిపోతాను. మారడానికి ముందు నిన్ను అటువైపు వదిలేస్తాను. రా రా.
నన్నెందుకు కాపాడావు?
ఇంతకు మించి నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నన్ను కాల్చి నువ్వు లోపలికి పో.
నన్నెందుకు కాపాడేవో చెప్పు.
లోపలికి వెళ్ళు, త్వరగా నన్ను షూట్ చేయి.
నా మీద ఎవరికీ లేని శ్రద్ధ నీకు మాత్రం ఎందుకు వచ్చింది?
మా అన్నయ్య పర్స్లో ఒక అమ్మాయి ఫోటో ఉంది. వాడికి తనంటే పిచ్చి ప్రేమ. వాళ్ళిద్దరినీ దయచేసి ఒకటి చేస్తారా?
డెఫినెట్గా చేస్తాను.
నేను ఖచ్చితంగా మారిపోతాను. మారడానికి ముందు నిన్ను అటువైపు వదిలేస్తాను. రా రా.
నన్ను కాపాడడానికి ఎవరూ రాలేదు, నువ్వు మాత్రం ఎందుకు వచ్చావు?